రైల్వే కోడూరులో మ్యాటర్ కాస్త టీ జంక్షన్ లోకి వచ్చాగింది. ఎమ్మెల్యే అరవ శ్రీధర్ని వెనుకేసుకొస్తున్న తాతంశెట్టి నాగేంద్రపై వీణ ఆరోపణలు చేయడం, ఆమెపై తాతంశెట్టి కూడా ఫైర్ అవ్వడంతో వివాదం కాస్త కొత్త మలుపు తిరిగింది. అయితే ఈ కాంట్రవర్సీలోకి వచ్చిన ఈ తాతంశెట్టి నాగేంద్ర ఎవరు?
రైల్వే కోడూరులో ఎమ్మెల్యే అరవ శ్రీధర్, ఆయన బాధితురాలు వీణా తర్వాత వినిపిస్తున్న పేరు తాతంశెట్టి నాగేంద్ర. వీణ ఆరోపణల్లో ఈయన పేరు కూడా బయటకు రావడంతో అసలు ఎవరి తాతంశెట్టి అనే ప్రశ్నలు తెరపైకి వస్తున్నాయి. తన కొడుకుపై ఆరోపణలు వచ్చిన రోజు అరవ శ్రీధర్ తల్లి ప్రెస్ మీట్ పెట్టి వీణపై విరుచుకుపడ్డారు. ఆ రోజు అరవ శ్రీధర్ తల్లి పక్కనే వెన్నంటి ఉండి ఆమెతో ప్రెస్ మీట్ పెట్టించి ఆయన కూడా మాట్లాడి వీణ ఆరోపణలను ఖండించారు తాతంశెట్టి నాగేంద్ర. అంతేకాదు, మ్యాటర్ బయటకు లీక్ కాకముందే తాతంశెట్టి నాగేంద్ర వీణతో మాట్లాడి నచ్చజెప్పే ప్రయత్నాలు జరిగినట్టుగా కూడా బయటకు వచ్చాయి. ఎమ్మెల్యే అరవ శ్రీధర్ ఇంట్లో ఒప్పుకోవడం లేదని నువ్వే సర్దుకుపో అంటూ ఆయన మాట్లాడారు అన్న విషయాలు బహిర్గతమయ్యాయి. నియోజకవర్గంలో జనసేనపై మచ్చపడకుండా చూసుకునే బాధ్యతను తన తలపైకి ఎత్తుకున్న నాగేంద్ర విషయాన్ని ఎంత సర్దుబాటు చేయాలని చూసినా అగ్నిపర్వతంలా బద్దలైంది. ఇప్పుడు ఎమ్మెల్యేకు అండగా ఉంటూ ఆయన వస్తున్నారు. ఈ నేపథ్యంలో వీణ తాతంశెట్టిపై తీవ్ర ఆరోపణలు చేశారు.
ఆ తాతంశెట్టి నాగేంద్ర గాడికి బుద్ధి లేదు. ఇది రాజకీయం చేయొద్దని చెప్పినా సరే రాజకీయం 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 అంటున్నాడు. ఎవరికయ్యా చేటు? మీకు పవన్ కళ్యాణ్ గారికి చేటు. మీకు కూడా కాదు, నువ్వు ఒక బ్రోకర్ దవ్వి. పవన్ కళ్యాణ్ గారు అలా కాదు కదా, ఆయన నీట్గా బతకాలనుకుంటున్న మనిషి. నువ్వు రాజకీయం చేసి ఆయన పేరు పోగొడుతున్నావు.
అంతేకాదు, తాతంశెట్టిపై వీణ ఇంకా ఆరోపణలు చేశారు. పనిలో పనిగా సవాల్ కూడా విసిరారు.
అండ్ I challenge, యూపీఎస్సికి ప్రిపేర్ అవుతూ శ్రీధర్కి దగ్గరయ్యాను అన్న విషయం నువ్వు నువ్వు నిరూపిస్తే, అందుకే ఒకటిన్నర సంవత్సరం వరకు శ్రీధర్ నాతో ఉన్నాడు అన్న విషయం నువ్వు నిరూపిస్తే, you are నువ్వు నన్ను అనేసి, లేదు అంటే నేను నువ్వు.
బీప్ సౌండ్ వెనుక ఆమె చాలా గట్టి పదాలనే వాడారు. ఆమె ఆరోపణలకు తాతంశెట్టి కౌంటర్ ఇచ్చారు. నిజం నిలకడ మీద నిర్భయంగా బయటకు వస్తుందన్నారు.
ఎవడు వ్యక్తిగత జీవితానికి ఏ జన సైనికుడు, ఏ janasena నాయకుడు పోడు. మా వ్యక్తిగత జీవితాలకు వచ్చి దూరి దీన్ని పార్టీకి రుద్దాలని చెప్తే జన సైనికులు అందరూ సిబిఐ ఆఫీసర్లే, అందరూ డిటెక్టివ్లే. మడిసి ఇంత చరిత్ర వెనక పెట్టుకొని మనం మనం మంచోళ్ళు మన సమాజానికి చూపిస్తే అట్ట ఆ చరిత్ర ప్రతి జన సైనికుడు లాగుతాడు. అదే కోణంలో మేము అన్ని వివరాలు తీస్తున్నాం కాబట్టి తిడుతున్నారు. తిట్లు మాకేం కొత్త కాదు.
రైల్వే కోడూరులో janasena బాధ్యతలు మోస్తున్న తాతంశెట్టి నాగేంద్ర ఎమ్మెల్యేకు బాసటగా నిలుస్తున్నారు. ఆయనపై పడిన ఆరోపణలన్నీ త్వరలోనే తేలిపోతాయంటున్నారు నాగేంద్ర.